హాయ్ అండి, మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆలుతో ఏదైనా కొత్తగా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా ఆలు బాల్స్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆలు చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా పక్కన పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆలు బాల్స్ ఉత్తినే తిన్నా, టమాటా సాస్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆలు బాల్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. అరకిలో బంగాళదుంపలు తీసుకుని వీటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక వీటిలోకి సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇవి నాలుగు విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత తొక్కలు మొత్తం శుభ్రంగా తీసుకోవాలి. ఇలా తొక్కలు మొత్తం అన్నీ తీసుకుని వీటిని ఇలా చూపించిన విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు చేసుకుని ఇప్పుడు చూపించిన విధంగా ఇలా చిన్నగా బాల్స్ లాగా చేసుకోవాలి. వీటిని మొత్తం అన్నీ ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. బాగా నున్నగా చేసుకోవాలి, లేదంటే వేయించుకునేటప్పుడు విడిపోతాయి. ఇలా మొత్తం అన్నీ బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇందులోకి నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోరు, నాలుగు స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ చికెన్ మసాలా, రెండు స్పూన్లు నువ్వులు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని ఈ పిండి అంతా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా బాగా కలుపుకున్నాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆలు బాల్స్ ఇందులో వేసుకుని మొత్తం బాల్స్ అన్నీ ఇందులో వేసుకున్నాక ఈ పిండి ఈ బాల్స్ అన్నిటికీ పట్టేలాగా మెల్లగా ఇలా కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా మెల్లగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం బాల్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలుపుకున్నాక ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకు పెట్టుకున్న ఆలు బాల్స్ ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం బాల్స్ అన్నీ ఇందులో వేసుకున్నాక కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత గరిటెతో ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఇలా మెల్లగా కలుపుకుంటూ మళ్ళీ కొద్దిసేపు బాగా వేగనివ్వాలి. ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా బాగా వేయించుకోవాలి.
ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగిలినవి కూడా మళ్ళీ ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకొని వీటిని కూడా కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇలా మెల్లగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఆలు బాల్స్ రెడీ. ఈ ఆలు బాల్స్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. వీటిని ఇలా టమాటా సాస్లో ముంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.